అందరికీ నమస్కారం. ఈ రోజులో అందరికీ ఉన్న సమస్య ధనం చేతిలో లేకపోవటం, అవసరానికి ధనం చేతికి రాకపోవటం. అవసరానికి చేతిలో ధనం లేకపోతే చాలా రకాల ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. మరి అవసరానికి ధనం చేతికి అందాలి అంటే శుక్రవారం ఏ పరిహారం చేయాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు పవిత్ర కథను విందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. పూర్వకాలంలో అవంతి నగరంలో సిద్ధిశెట్టి అనే ఒక వర్తకుడు ఉండేవాడు. స్వతహాగా లోభత్వం కలిగిన సిద్ధిశెట్టి ఎవరికీ ఏ సహాయం చేసేవాడు కాదు. వారు ఎంతటి ఆప్తులైనా, వారు ఎంతటి కష్టంలో ఉన్న ఏమాత్రం ధన సహాయం మాత్రం చేసేవాడు కాదు. అతని లోభత్వాన్ని చూసి అందరూ కూడా అతనిని ఈసరించుకుంటూ ఉండేవారు. ఆ ఊరి దేవాలయంలో ఉత్సవాలు జరుగుతున్నప్పుడు వర్తకులందరూ ఎంతో సొమ్మును దానంగా ఇచ్చేవారు. కానీ సుబ్బిశెట్టి మాత్రం చాలా కొద్ది సొమ్ము మాత్రమే, అది కూడా వారిని విసుక్కుంటూ ఇచ్చేవాడు. దాని లోభత్వం భార్యకి అలాగే వారిద్దరి కుమార్తెలకు కూడా బాధ కలిగించేది. కొంతకాలానికి వారికి కుమార్తెలకు వివాహాలు జరిగి వారి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. వయసు మీద పడుతున్నది కదా, ఇక తీర్థయాత్రలకు తీసుకువెళ్ళమని భార్య సుమతి సుబ్బిశెట్టిని ఎంతో ప్రాధేయపడింది. అది అంతా చాలా వ్యయ ప్రయాసలతో కూడిన పని, ఎక్కడి నుంచి నమస్కరిస్తే సరిపోతుంది అని భార్యను కసురుకునేవాడు. రోజులు ఇలా గడుస్తూ ఉండగా భార్య సుమతికి ఏదో తెలియని వింత రోగం వచ్చింది. పగలంతా చక్కగా ఉండే మనిషి సాయంత్రం కాగానే విపరీతమైన కాళ్ళ నొప్పులు వచ్చి కదలలేకపోయేది. బాధతో విలవిలలాడిపోయేది. భార్య ఇంత బాధపడుతున్నా సుబ్బిశెట్టి మాత్రం ఆమెని ఏ వైద్యుడి వద్దకు తీసుకువెళ్ళలేదు. మందులకు చాలా వ్యయం అవుతుందని ఆమెను కసురుకునేవాడు. రోజు రోజుకి సుమతి బాధ ఎక్కువ కాసాగింది. ఇది వరకు సాయంత్రానికే వచ్చే కాళ్ళ నొప్పులు ఇప్పుడు మధ్యాహ్నం సమయానికే రాసాగాయి. అంతేకాక చేతులు కూడా విపరీతంగా కూడా నొప్పి చేసాగాయి. ఏ వస్తువు ఎటు తీసి అటు పెట్టే ఓపిక లేకపోయేది. భార్య ఇంత బాధపడుతున్న సుబ్బిశెట్టి తనకి ఏమీ పట్టనట్టుగా ఉండేవాడు. వైద్యుని వద్దకు తీసుకువెళ్ళేవాడు కాదు. తల్లికి ఈ విధంగా ఉన్నదని కనీసం కుమార్తెలకు కబురు కూడా చేయలేదు. చెబితే వారందరూ కూడా కుటుంబాలతో సహా వచ్చి ఇంట్లో తిష్ట వేస్తారని, దాని వలన ఎంతో సొమ్ము వ్యయం అవుతుందని భార్య సుమతిని ఈసరించుకునేవాడు. ఏ మందులు వాడకపోవడం చేత సుమతి ఆరోగ్యం నానాటికి క్షీణింపసాగింది. మంచం మీద నుంచి కదిలే ఓపిక కూడా నశించింది. చూపు మందగించింది. ఆ విధానంగా ఎన్నో బాధలు పడి చివరికి ఒకనాడు మరణించింది.
ఈ కబురు ఊరి వాళ్ళ ద్వారా తెలుసుకున్న కుమార్తెలు హుటాహుటిన వచ్చారు. తండ్రి పిసినారితనం వలన తల్లికి సరిగ్గా వైద్యం కూడా చేయించలేదని తెలుసుకొని ఎంతో బాధపడ్డారు. తండ్రిని ఎంతో ఈసరించుకున్నారు. భార్య చనిపోవడంతో సుబ్బిశెట్టిలో కొంత మార్పు వచ్చింది. చేసిన పాపాల వలన వ్యాపారం బాగా దెబ్బతింది. కానీ లోభత్వం మాత్రం ఏమాత్రం కూడా తగ్గలేదు. కొన్ని నెలలు వ్యాపారం సరిగ్గా లేక చాలా నష్టం వచ్చి చివరకు ఉన్న ఇల్లు కూడా అమ్మవలసి వచ్చింది. ఊరి వారెవరు ఎటువంటి సహాయం చేయడానికి ముందుకు రాలేదు. చివరికి తినడానికి లేక పూట గడవక చాలా కష్టాలు పడ్డాడు. ఎంతో దర్జాగా బ్రతికిన ఆ ఊరిలో ఇక ఉండలేనని తలచి ఒకనాడు అర్ధరాత్రి ఊరి విడిచి బయలుదేరాడు. ఒంట్లో ఏమాత్రం ఓపిక లేదు. అయినా అలాగే చేతి కర్ర సహాయంతో అడవి దారి పట్టి వెళ్తాడు. ఉదయానికి మరో ఊరి చేరుకున్నాడు. అక్కడ 2 రోజులు ఉండి ఆ ఊరి వారు కూడా తనను గుర్తించటం చేత అవమాన భారం భరించలేక అక్కడ నుండి ఒకనాడు అర్ధరాత్రి ఊరి విడిచి బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళగానే అడవి వచ్చింది. అంతా చీకటిగా ఉంది. సరిగ్గా తిండి కూడా లేకపోవడంతో నడక కూడా సరిగ్గా రావటం లేదు. ఒక్కసారిగా ఎదురుగా ఎలుగుబంటి కనిపించింది. సుబ్బిశెట్టి పై ప్రాణాలు పైనే పోయాయి. ఎలుగుబంటి భీకరంగా అరుస్తూ సుబ్బిశెట్టిపై దూకబోయింది. ఒక్కసారిగా జరిగిన ఈ పరిణామానికి సుబ్బిశెట్టి ఒళ్ళు జలదరించింది. ప్రాణాలు అరిచేతిలో పట్టుకొని పరుగు లెక్కించుకున్నాడు. కాళ్లకు ముళ్ళు గుచ్చుకుంటున్నా లెక్క చేయక ఒంట్లో లేని ఓపిక తెచ్చుకోలేని పరిగెత్తసాగాడు. ఎలుగుబంటి కూడా భీకరంగా అరుస్తూ అతని వెనకాలే రాసాగింది. ఇలా కొంత దూరం వెళ్ళిన తర్వాత సుబ్బిశెట్టికి ఒక పాడుబడిన భవనం కనిపించింది. ఒక్కసారిగా లోపలికి పరిగెత్తి ఏమాత్రం శబ్దం చేయకుండా దాక్కున్నాడు. లోపలంతా కటిక చీకటిగా ఉన్నది. అయినా కిక్కురుమనకుండా దాక్కున్నాడు. ఎలుగుబంటి కాసేపు చుట్టుప్రక్కల తిరిగి తన దారిన తను పోయింది. ఆ చీకటిలో సుబ్బిశెట్టి దాక్కున్నది ఒక పురాతన లక్ష్మీదేవి ఆలయం. ఇంతకు మునుపు ఎలుగుబంటి తన భయం చేత వేరే భయం తోచలేదు. కానీ ఇప్పుడు ఈ కటిక చీకట్లో కూర్చోవాలంటే సుబ్బిశెట్టికి విపరీతమైన భయం వేసింది. నెమ్మదిగా అటు ఇటు తరుముకుంటూ 2 రాళ్ళు సంపాదించి వాటితో కొంత వెలుగులాగానే ఎదురుగా చూసిన దృశ్యానికి అతడికి ఆశ్చర్యం వేసింది. ఆ వెలుగులో శ్రీ మహాలక్ష్మి విగ్రహం కనిపించింది. తాను ఉన్నది మహాలక్ష్మి ఆలయమని అర్థమైపోయింది. పాడుబడి ఎవ్వరు పట్టించుకొనగా శిథిలావస్థలో ఉన్నదని గమనించాడు. ఎంతో బూజు పట్టి ఉన్నది. చీకటిగా ఉండటం చేత అమ్మవారి విగ్రహం చూసి భయపడ్డాడు. నిత్య ధూప దీప నైవేద్యాలు లేకపోవడం వలన విగ్రహం చూపరులను భయపెట్టేలాగా ఉన్నది. ఏ విధంగానైనా సరే ఇక్కడ దీపం వెలిగించుకోకపోతే తాను ఉండేలాగా అనిపించటం లేదు. అలాగని బయటకు వెళ్దామంటే ఎలుగుబంటి భయం. అటు ఇటు చూసిన సుబ్బిశెట్టికి అదృష్టం కొద్దీ ఒక పాత నూనె సీసా కనపడింది. దానిని తీసి పక్కనే ఉన్న ఒక పాత గుడ్డతో దీపం వలె వెలిగించాడు. అమ్మయ్య అనుకున్నాడు. ఆ కాంతి వలన సుబ్బిశెట్టికి కొంత ధైర్యం వచ్చింది. పరిగెత్తి అలసి ఉండటం వలన గోడకు ఆనుకుని కూర్చొని ఉన్న సుబ్బిశెట్టికి వెంటనే గాఢ నిద్ర పట్టేసింది. నిద్రలో సుబ్బిశెట్టికి కలలో శ్రీ మహాలక్ష్మి దర్శనమిచ్చి ఆ తల్లి సుబ్బిశెట్టితో ఇలా అన్నది. ఓ సుబ్బిశెట్టి, నీవు జీవితంలో ఎన్నో పాపాలు చేశావు. మితిమీరిన లోభరితో కట్టుకున్న భార్యను కూడా పోగొట్టుకున్నావు. ఎవరికి గుప్పెడు బియ్యం కూడా దానం చేయలేదు. కానీ ఈరోజు నీవు నా దేవాలయంలో దీపం వెలిగించటంతో నీ పాపాలన్నీ కూడా నశించాయి. ఎన్నో సంవత్సరాలుగా ఈ దేవాలయం ఎవరు పట్టించుకోలేదు. ఇన్నాళ్ల తర్వాత నీవు ఇక్కడ దీపం వెలిగించటంతో నిన్ను నేను అనుగ్రహిస్తున్నాను. ఈ పుణ్యకాలంలో నీ పాపాలన్నీ కూడా తీరిపోయాయి. ఇవిగో ఈ బంగారు నాణేలు తీసుకో. వీటితో ఇక ముందు సంతోషంగా ధర్మబద్ధతతో జీవిస్తూ కాలం గడుపు అని అన్నది. తెల్లవారగానే సుబ్బిశెట్టికి మెలకువ వచ్చింది. ఒక్కసారిగా ఆ రాత్రి తనకు వచ్చిన కల గుర్తుకు వచ్చింది. ఆ తల్లి కలలో దర్శనమిచ్చినందుకు ఎంతో ఆనందం కలిగింది. సుబ్బిశెట్టి తను చేసిన తప్పులకు ఎంతో పశ్చాత్తాపడ్డాడు. తన భార్యను చేజేతులారా పోగొట్టుకున్నందుకు ఎంతో బాధపడ్డాడు. అలా పశ్చాత్తాపడుతూ ఉండగా ఎదురుగా ఒక పళ్ళెంలో బంగారు నాణేలు కనపడ్డాయి. తనకు వచ్చింది కల నిజమేనన్నమాట. ఆహా, తన భాగ్యం ఏమని చెప్పుకుందు. శ్రీ మహాలక్ష్మి తనను అనుగ్రహించిందని గ్రహించి ఆ నాణేలను కనుల వద్దకు తీసుకొని మరునాడే తన ఊరికి బయలుదేరి వెళ్ళాడు. సొంత సొమ్ముతో మళ్ళీ వ్యాపారం మొదలుపెట్టి కొద్ది కాలంలోనే ఎన్నో లాభాలు గడించారు. తను అనుగ్రహించిన శ్రీ మహాలక్ష్మి ఆలయాన్ని ఎంతో అద్భుతంగా పునర్నిర్మించాడు. శ్రీ మహాలక్ష్మికి ఎన్నో దివ్యమైన ఆభరణాలు చేయించాడు. నిత్య పూజలకు, ధూప దీప నైవేద్యాలకు కొంత సొమ్ము కేటాయించి ఆచార్యులను వినియోగించాడు. బ్రతికున్నంత కాలం తోటి వారికి సహాయపడుతూ దాన ధర్మాలు చేస్తూ జీవించి చివరన ముక్తి పొందాడు. అలా వీడియోలోకి వచ్చేస్తే, అర్జెంటుగా ధనం కావాలంటే తప్పనిసరిగా శుక్రవారం ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం ముఖ్యంగా కొబ్బరికాయ కావాలి. కొబ్బరికాయ అనేది సాక్షాత్తు పరమేశ్వరుడి తలకు సంకేతమని పురాణాల్లో చెప్పారు. పరమేశ్వరుడు త్రిపురాసురులని అని రాక్షసులకు సంహరించేటప్పుడు వినాయకుడిని పూజించలేదు. దానితో వినాయకుడికి కోపం వచ్చింది, ఆటంకాలు కలిగించాడు. అప్పుడు వినాయకుడు శాంతింప చేయడానికి పరమేశ్వరుడికి ఏం నైవేద్యం సమర్పించాలి అని అడిగితే వినాయకుడు పరమేశ్వరుని నీ శిరస్సునే నాకు నైవేద్యంగా సమర్పించి అని అడుగుతాడు.
అప్పుడు పరమేశ్వరుడు బాగా ఆలోచించి తన శిరస్సుతో సమానమైన ఒక కొబ్బరికాయను సృష్టిస్తాడు. అంటే పరమేశ్వరుడు శిరస్సు నుండి ఒక తేజస్సు బయటకు వచ్చి కొబ్బరికాయ అవతరించిందని పురాణాలలో చెప్పారు. కాబట్టి కొబ్బరికాయ అంటే అది సాక్షాత్తు పరమేశ్వరుడు తలకు సమీపం. మీకు అర్జెంటుగా డబ్బులు కావాలన్న చేతిలో డబ్బులు లేనప్పుడు ఏదో ఒక విధంగా మీ చేతికి డబ్బులు అందాలంటే శుక్రవారం రోజు కొబ్బరికాయకు సంబంధించిన ఒక చిన్న చిట్కా పాటించాలి. ఆ చిట్కా ఏమిటి అంటే శుక్రవారం రోజు సాయంత్రం 6 తర్వాత ఒక కొబ్బరికాయ తీసుకోండి. ఇంట్లో కుంకుమ ఉంటుంది కదా, ఆ కుంకుమను తీసుకోండి. అలాగే కొంచెం ఆవు నెయ్యి కూడా తీసుకోండి. ఇప్పుడు కుంకుమలో చక్కగా ఆవు నెయ్యిని కలిపి పేస్ట్ లాగా చేయండి. ఈ కుంకుమ పేస్ట్ తీసుకొని కొబ్బరికాయ మీద స్వస్తిక్ గుర్తు వేయండి. అలా కొబ్బరికాయ మీద స్వస్తిక్ గుర్తు వేసిన తర్వాత ఒక ఎరుపు రంగు దారం లేదా ఎర్ర వస్త్రం తీసుకోండి. ఈ ఎర్ర వస్త్రాన్ని లేదా ఈ ఎర్ర దారాన్ని కొబ్బరికాయకు చుట్టి మీ పూజా మందిరంలో పెట్టండి. అలా పెట్టిన తర్వాత కొబ్బరికాయకు ఆరతి ఇచ్చి నాకు అర్జెంటుగా డబ్బులు కావాలి, ఏదో ఒక విధానంగా డబ్బులు చేతికి వచ్చేటట్లు చూడమని పరమేశ్వరుని ప్రార్థించండి. సాయంత్రం 6 తర్వాత ఈ పరిహారం చేయండి. మరునాడు ఉదయం ఈ కొబ్బరికాయ తీసుకొని వెళ్ళి ఎక్కడైనా సరే ప్రవాహంలో అంటే ప్రవహిస్తున్న నీళ్ళల్లో విడిచిపెట్టండి. దగ్గరలో ప్రవాహం లేదని వారు ఎవరు తొక్కని చోట ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో వేయండి. ఇదే కొబ్బరికాయకు సంబంధించిన అద్భుతమైన చిట్కా. ఇలా చేసి ఇంటికి వచ్చిన తర్వాత గుప్పెడు ఆవాలు తీసుకోండి. ఆ ఆవాలు ఇంటి చుట్టూ చల్లండి. ఇలా చేస్తే చాలా తొందరగా చేతికి ధనం అనేది అందుతుంది. అర్జెంటుగా డబ్బులు కావాల్సి వచ్చినప్పుడు ఏదో ఒక విధానంగా మీ చేతికి ధనం అందాలి అంటే, మీ చేతిలో ధనం లేనప్పుడు ఏదో ఒక విధానంగా ధనం రావాలి అంటే శుక్రవారం సాయంత్రం పూట ఈ కొబ్బరికాయ పరిహారం చేసి చూడండి. తప్పకుండా ఏదో ఒక మార్గంలో మీ చేతికి ధనం అందుతుంది. ఎందరో ఈ పరిహారం చేసి ఫలితాలను పొందారు. ఈ పరిహారం చెయ్యండి చాలు, ఖచ్చితంగా ధనం ఏదో ఒక రూపంలో చేతికి వస్తుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా అర్జెంటుగా డబ్బులు కావాలి అంటే రేపు శుక్రవారం రోజు ఈ కొబ్బరికాయ పరిహారం చేసి మంచి ఫలితాలను పొందండి. శుక్రవారం రోజు మీకు ఏ సమయంలో ఈ చెట్టు కనిపించినా సరే జస్ట్ ముట్టుకుంటే చాలు, మీ కష్టాలు పోయి అష్టైశ్వర్యాలు వస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. మరి ఆ చెట్టు ఏమిటి అంటే మందార చెట్టు. శుక్రవారం రోజు మీకు ఏ రంగు మందార పూల చెట్టు కనిపించినా వెంటనే ఆ మందార చెట్టుకు నమస్కారం చేసుకొని మందార చెట్టును 3 సార్లు తాకండి. శుక్రవారం రోజు మందార చెట్టును ఎంత ఎక్కువ సార్లు తాకితే అంత ఎక్కువ ధనం వస్తుంది. కుదిరితే మందార చెట్టుకు కొన్ని నీళ్లు పోయండి. ఆ నీటిలో ఆవు పాలు కలిపి పోయండి. మందార చెట్టు మీద శుక్రవారం రోజు లక్ష్మీదేవి ఉంటుంది కనుక శుక్రవారం రోజు మీకు మందార చెట్టు కనిపించిన లేదా మీ ఇంటికి దగ్గరలో మందార చెట్టు ఉన్న ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి ముందు చెంబుతో నీళ్లు సమీపించండి. ఆ తర్వాత మీకు ఏదైనా కష్టాలు ఉంటే ఆ కష్టాలు తీరిపోవాలని సంకల్పం చెప్పుకోండి. లేదా తీరని కోరిక ఉంటే ఆ కోరిక తీరాలని సంకల్పం చెప్పుకోండి. అలా సంకల్పం చెప్పుకున్న తర్వాత మందార చెట్టును తాకండి. వీలైనన్ని సార్లు తాకండి. ఇంత ఎక్కువ తాకితే అంత మంచిది. ఆడవారైతే ఒక మందార పువ్వును తీసి జడలో పెట్టుకోండి, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇక ఆ తర్వాత కాసేపు మందార చెట్టు దగ్గర కూర్చోండి. 5 నిమిషాల తర్వాత ఇంటికి వెళ్ళిపోండి. శుక్రవారం రోజు ఇలా చేస్తే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. దరిద్రం మొత్తం పోతుంది. మీరు కోరుకున్న కోరికలు నెరవేరుతాయి. మందార పువ్వు పూజకు అందానికి మాత్రమే కాకుండా అనేక రకాల దోషాలను తొలగించుకోవడానికి కూడా ఉపయోగపడుతుంది. మందార చెట్టును ఇంటి లోపల లేదా ఆవరణలో ఉంచటం వలన చాలా ప్రయోజనాలు ఉన్నాయి. ప్రధానంగా మనకు తెలియని వాస్తుదోషం ఏదైనా ఉంటే దాన్ని మందార చెట్టు నివారిస్తుందని పండితులు అంటున్నారు. మందార పువ్వులు ప్రకృతిని అందంగా తీర్చిదిద్ది మనస్సుకు ఊరటనిస్తాయి. ఈ పువ్వులు దేవటి పూజకు ఉపయోగపడతాయి. అంతేకాదు అనేక సమస్యల నుండి విముక్తి పొందడంలో కూడా ప్రభావవంతంగా పనిచేస్తాయి. దేవుడి పూజలే కాదు, వాస్తుశాస్త్రంలో కూడా మందార చెట్టుకు ముఖ్యమైన స్థానం ఉంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలంటే ఆర్థిక సమస్యల నుండి బయటపడేందుకు హనుమంతుడికి, లక్ష్మీదేవికి ఎర్ర మందార పూలు సమర్పించాలని శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే మందార పూలు సానుకూల శక్తిని ఇస్తాయి. ఇంటికి తూర్పు దిక్కున మందార చెట్టును నాటడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ తొలగి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. సూర్యబలం కూడా పెరుగుతుంది. గ్రహ దోషాలు పోతాయి. ప్రతి ఒక్కరు కూడా శుక్రవారం రోజు మందార చెట్టును ఎంత ఎక్కువగా వీలైతే అంత ఎక్కువగా తాకండి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి రేపు ఎక్కడైనా సరే మందార చెట్టు కనబడితే ఈ విధంగా తాకి రండి. ఆ మందార చెట్టు లక్ష్మీదేవి అనుగ్రహం ఎప్పుడు మన పైన ఉంటుంది.